అది
ఇలా భారతీయ సిమెంట్ లీజు రద్దయింది. అలా జగన్కి పెద్ద షాక్ అది.
అవునన్న,
దాని గురించి మాట్లాడు.
రద్దయిందన్న కంపల్సరీగా మైనస్ అన్న, పెద్ద దెబ్బే, మామూలు దెబ్బ కాదు.
రద్దయింది.
మరి ఉన్న ఎంప్లాయర్స్కి ఏదో ఒకటి చేయాలి గవర్నమెంట్ కంపల్సరీగా. మన వాళ్ళే ఎక్కువ ఉండారు, ఓకేనా? మన ఆంధ్ర వాళ్ళే, రాయలసీమ వాళ్ళే, దానిలో పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు నష్టపోకుండా గవర్నమెంట్ ఏదో ఒకటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి, వాలంటీర్లు కాదన్న పాపం, అది గుర్తుపెట్టుకోవాలి మన గవర్నమెంట్. అదేదో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినట్టు 2 లక్షల మంది వాలంటీర్లు కాదు, వీళ్ళు ఎంప్లాయర్స్, వాళ్ళ కాపురాలు ఉంటాయి కాబట్టి గవర్నమెంట్ కంపల్సరీగా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే కనుక కంపల్సరీగా దీని మీద చర్యలు తీసుకుంటారు, వాళ్ళకి ఏదో ఒక అవకాశాలు కల్పిస్తారని ఆశ అయితే మాకుందన్న. అది
దీని మీద జగన్ నెగ్లిజెన్సీ గురించి మాట్లాడు.
ఏ జగన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదన్న.
నెగ్లిజెన్స్ చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటినన్నా, ఒక్కటిను నువ్వు జీతం తీసుకుంటున్నావు అన్నా, చేయాలి పని, ఏడ చేస్తున్నావు?
నెగ్లిజెన్స్ ఏంది?
ఏదో మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాం కదన్నా, అసెంబ్లీకి వెళ్ళాలి, నువ్వు 23 సీట్లు ఉంటే నీకు ప్రతిపక్ష హోదానే ఉండదు అని చంద్రబాబు నాయుడు గారిని అన్న నువ్వు, నీకు 11 సీట్లు వచ్చినాయి అయినా వెళ్ళాలి. ఆయన 23 సీట్లు వచ్చినా వచ్చాడు, అక్కడ కూర్చున్నాడు, నువ్వు అన్న మాటలన్నీ పడ్డాడు. అన్నీ పడినప్పుడు నువ్వు వెళ్ళాలి కదా, నువ్వు చేయలేదా? ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇచ్చావయా, ఎంతమంది నీకు సపోర్ట్ ఉన్నారు, నీకు ఓటింగు పడింది, అన్నీ పడినాయి అని నువ్వు గొప్పగా చెప్పుకుంటున్నావు కదా, మళ్ళీ వెళ్ళు అసెంబ్లీకి. రూపాయి జీతమే తీసుకుంటున్నావు అన్నావు, మరి వెళ్ళాలి కదా, ఆ రూపాయికైనా విలువ చేయాలి కదా నువ్వు. అది ఎంతమటుకు న్యాయం అనేది నువ్వే ఆలోచించాలి జగన్మోహన్ రెడ్డి గారు. మీ అభిమానులు కూడా చాలామంది బాధపడుతున్నారు, నువ్వు అసెంబ్లీకి రావట్లేదు, ఏదో మీడియా ముందుకు వచ్చి అట్ట అట్ట మాట్లాడితే ఎవరు పట్టించుకోరన్నా. కంపల్సరీగా అసెంబ్లీకి అనేది ఒక గౌరవం ఉంది. ఒక అసెంబ్లీ చూడాలండి. మొన్న రీసెంట్గా పిల్లలది జరిగింది, ఎట్లా అడిగారన్నా? ప్రతిపక్షం హోదా ఉంటే కూడా అడిగారు, అధికార పక్షాన్ని ఎట్లా అడిగారు? మరి అది అట్లా అడగాలి. ఆ పిల్లల సభ చూసైనా నువ్వు అసెంబ్లీకి వచ్చి 4 క్వశ్చన్లే చాలు, నీకు పేరు అనేది మళ్ళీ ఉంటుంది. మీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు అభిమానం చూసే మీకు ఓటేశారు, ఆ అభిమానం అనేది నీకు జనాల్లో రావడం లేదు. అది గుర్తించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా బెటర్. కానీ ఆ విషయం జరగదులే మనం, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి అక్కడ దాకా వెళ్ళరు. పవన్ కళ్యాణ్ గారు ఉన్నన్నాళ్ళు ఆయనకు అవకాశం అనేది మళ్ళీ రాదని ఫీలింగ్ అయితే మాకు కలుగుతున్నాను. ఎందుకు ఆ మాట అంటే జనంలోకి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళకపోయినా చేసే పనులు అనేవి చాలా బాగా జరుగుతున్నాయి కాబట్టి ఆ మాట నేను అన్నాను. ఒక ఉదాహరణ నిన్న జరిగింది, మన కానిస్టేబుల్ ట్రైనింగ్ తీసుకునేటప్పుడు 4,500 ఇస్తారు, దాన్ని 12,000 చేయాలని చంద్రబాబు నాయుడు గారు అనే ముందు పవన్ కళ్యాణ్ గారిని పిలిచి ఏంది విషయం అని కనుక్కొని వదిలాడు చూసావు డైలాగు. అదయ్యా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన విలువ సూపర్ అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది అన్న. అది.